ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ శిరిడీ సాయిబాబా గారి జీవితం ఎప్పుడు చెప్పినట్టుగానే తెరిచిన పుస్తకం. తలుపులు తాళాలు లేని ఒక పాడుబడిన మసీదులో వారి జీవితమంతా అక్కడే నివసించారు. ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దాపరికం ఏం లేదు. ఎంత పెద్ద అధికారులైనా ఎంత పేదవాడైనా బాబాగారిని దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరికీ ప్రత్యేక దర్శనాలు లేవు, ప్రత్యేక సమావేశాలు లేవు, ప్రత్యేక గౌరవాలు లేవు. అది ఆయన ఆచరించి చూపించిన జీవన విధానం. అలాగే దక్షిణ రూపంలో తీసుకున్నదంతా సాయంత్రానికి పనిచేసి తెల్లవారి భిక్షపాత్ర పట్టుకుని వెళ్ళేవారు. ఆ విధంగా సాయినాథుల వారి జీవితం అంత గొప్ప వైరాగ్యపూరితంగా నిరాడంబరంగా జరిగినప్పుడు ఆయన తప్పు పెట్టడానికి ఏముంది? అన్ని మతాలను సమానంగా ఆదరించారు, గౌరవించారు. ఏ మతానికి చెందినవాడిని నేను కాదు, అన్ని మతాలు నావే అని సమభావాన్ని ప్రదర్శించారు. ఇంకా వాడిని విమర్శించడానికి ఏముంది వారిని? ఎవరికీ ప్రత్యేకించి ఈ మతాన్ని ఆచరించండి, ఈ దేవుణ్ణి పూజించండి అని ప్రత్యేకించి బోధించలేదు. నీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుణ్ణి ఆరాధించుకో, ఏ మతం నీకు ఇష్టమైతే ఆ మతంలో ప్రయాణం చేయి, ఇది వారు చెప్పింది. ఇంకేముంది వారిని విమర్శించడానికి? భక్తుల డబ్బులతో ఆయన ఒక చొక్కా కూడా కుట్టించుకోలేదు. ఆయన ఎప్పుడూ ప్రయాణాలు చేయలేదు. భక్తుల డబ్బులతోటి ఏసీ కార్లు ఎక్కలేదు, భక్తుల డబ్బులతోటి ట్రైన్ ఎక్కలేదు, భక్తుల డబ్బులతో బస్సు ప్రయాణాలు చేయలేదు, భక్తుల డబ్బులతో పంచభక్ష పరమాన్నాలు చేయించుకొని తినలేదు. చివరి వరకు భిక్షపాత్ర మీదే, భిక్షవృత్తి మీదనే జీవించారు. ఇంకేముంది ఆయన తప్పు పట్టడానికి? కాబట్టి ఏ రకంగా చూసినా ఆయన జీవితం, ఆయన ప్రబోధాలు అద్భుతం. చంద్రుడికైనా మచ్చ ఉంటుందేమో కానీ సాయినాథుల వారి జీవితంలో ఆ మచ్చ కనపడదు. ఒక అవధూతలాగా జీవించారు, సంపూర్ణ వైరాగ్యంతో జీవించారు. డబ్బును, కీర్తిని ఒక తృణప్రాయంగా భావించారు. ఏనాడు కీర్తి ప్రతిష్టల కోసం పాకుపడలేదు, పాకులాడలేదు. ఏనాడు డబ్బుల కోసం ఆయన వెంపర్లాడలేదు. వచ్చిన డబ్బుల్నే పనిచేశాడు. వెళ్ళిపోయే సమయానికి ఏడు రూపాయలు ఉన్నాయి జేబులో. అది ఆయన జీవన విధానం. బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆయన మీద కొంతమంది అధికారులను నియమించి పరిశీలించి చూసింది. ఆయన్ని ఎక్కడా పట్టుకోవడానికి, తప్పు పట్టడానికి అవకాశం లేదని రిపోర్ట్స్ పంపించారు. అలాంటి స్వచ్ఛమైన జీవితం బాబాగారిది. మరి మరి ఏం చేయాలి? ఆ స్వచ్ఛత చూసే భక్తులందరూ, హిందువులందరూ ఆయన భక్తులుగా మారిపోయారు. ఆయన దేవుడిగా భావించుకుని గుళ్ళు కట్టుకుని పూజిస్తున్నారు. ఇక సరే, ఆయన మహిమలు, ఆయన శక్తులు, ఆయన లీలలు అవి నమ్మే వాళ్ళు నమ్ముతారు, భక్తులు నమ్ముతారు. నమ్మని వాడు ఎందుకు నమ్ముతాడు? నాస్తికుణ్ణి దేవుడు ఉన్నాడని నమ్మించడం ఎవరి వల్ల అవుతుంది? ఆస్తికుణ్ణి దేవుడు లేడని నమ్మించడం ఎవరి వల్ల అవుతుంది? వారిద్దరి దారులు తూర్పు పడమర, అవి ఎప్పుడు కలవు.
అంటే అటువంటి సాయినాథుల వారిని ఎలా తప్పు పట్టాలో అర్థం కాక ఈ మతం అనేదాన్ని తీసుకొచ్చేసేసి బాబా పలానా మతం సంబంధించిన వాడని ఏదో ప్రయత్నం చేయాలని చూసారు. అది కూడా కుదరలా. ఎందుకని బాబాగారు ముస్లిం మతం పద్ధతులు మాత్రం ఆచరించలేదు కదా, ఏదో ఒకటి రెండు చెప్తుంటారు ముస్లిం పద్ధతుల్లో. మరి హిందూ మత పద్ధతులు అంతకంటే ఎక్కువ ఆచరించాడు. ఒక హిందూ సన్యాసి ఎన్ని ధర్మాలు పాటిస్తాడో అన్ని ధర్మాలు పాటించాడు. ఎప్పుడు చెప్పినట్టుగానే హిందూ దేవాలయాలను బాగు చేశాడు. ఇప్పుడు ఏ ఎవరు బాగు చేస్తున్నారు? హిందువుల్లో ఉన్నవాళ్ళు నూట పది కోట్ల మంది, వంద కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఎంతమంది దేవాలయాలు బాగు చేస్తున్నారు? బాబా బాగు చేశాడు. విష్ణు సహస్రనామం, ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం, ఇలా ఈ పవిత్ర హిందూ గ్రంథాలని పారాయణం చేయమని ప్రోత్సహించేవాడు. శ్రీరామనవమి జరిపించాడు, రాజారామ మంత్రం బోధించాడు, రామ విజయం చదివించుకొని విన్నాడు. ఇలా ఎన్నో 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 హిందూ ధర్మాల్ని, హిందూ సంస్కృతిని వారు ఆచరించింది, ప్రోత్సహించింది. మరి ఎట్లా? కాబట్టి అది కూడా కుదరట్లేదు. ముస్లిం అందామంటే కుదరట్లేదు ఆయన చరిత్ర ప్రకారంగా. ఇంకేం చేయాలి? ఇంకా ఏమైనా తప్పుడు ప్రచారం చేయాలి. ఏం చేయాలి? షిరిడీకి హిందువులు వేస్తున్న డబ్బులన్నీ కూడా మక్కా మదీనా యాత్రలకు ముస్లింలకు పనిచేస్తున్నారు, దర్గాలకు పంపించేస్తున్నారు అని ఒక ఫేక్ వీడియోస్, తప్పుడు వీడియోలు తీసేసి ప్రచారం చేయాలని చూశారు. అది కూడా చేలలేదు. మొన్ననే షిరిడి సంస్థానం సీఈఓ చెప్పాడు, మేము ఎవరికీ పైసా ఇవ్వడానికి అవకాశం లేదు, కేవలం సేవా కార్యక్రమాలకు మాత్రమే, విద్య, వైద్య, అన్నదానం ఈ కార్యక్రమాలకే బాబా డబ్బు ఉపయోగిస్తాం. ఏ మత సంబంధించిన ఏ దానికి కూడా మేము డబ్బులు ఇచ్చే అవకాశం లేదు, ట్రస్ట్ బోర్డు ఆ విధంగా నియమాలు నిర్ణయించుకుంది అని చెప్తే మళ్ళీ ఏం చేయాలో చేతగాక ముప్పై ఐదు కోట్లు హజ్ యాత్రకు ముస్లింలకు షిరిడి సంస్థానం ఇచ్చింది అని ఒక ఫేక్ వీడియో గూగుల్లో ఏదో సృష్టించేసి దాన్ని పోస్టింగ్ చేయడం మొదలుపెట్టారు. ఇదిగో బాబాగారి షిరిడి సంస్థానం వారు ముప్పై ఐదు కోట్లు ముస్లింలకు ఇచ్చారు హజ్ యాత్రకు పోవడానికి, ఓ హిందువులారా మేలుకొనండి, షిరిడి సాయిబాబా గుళ్ళల్లో లేకపోతే షిరిడీకి డబ్బులు ఇవ్వవాకండి, వేయవాకండి, ఆ డబ్బులన్నీ కూడా ముస్లింలకు పోతున్నాయి, ముస్లింలు మన శత్రువులు కదా, మన డబ్బులు మన శత్రువులకు ఎలా ఇస్తారు, ఈ ప్రచారం మొదలుపెట్టారు. ఈ మధ్య ఇదొక పోస్టింగ్. పాపం కొంతమంది అది చూసి భయపడిపోయి ఏంటండి ఇలా వస్తుంది, ఇలా ఈ తప్పుడు ప్రచారాలు చూస్తే నిజమైన అమాయక భక్తులు నమ్ముతారు కదా అని చెప్పేసి కంగారు పడడం జరుగుతూ ఉంటుంది. కానీ ఎందుకు ఇలా చేస్తున్నారంటే బాబా గారిని తప్పు పట్టడానికి ఎక్కడా అవకాశం లేక ఇలా షిరిడి సంస్థానాన్ని లేదా ఊర్లలో ఉన్న దేవాలయాల్ని దెబ్బ కొడితే, ముందు ఆ దేవాలయాలకు భక్తులు పోకుండా చేస్తే, భక్తులు డబ్బులు దేవాలయాలకు రాకుండా చేస్తే, ఆ విధంగా దేవాలయాలు దెబ్బతినిపోవాలి. వాళ్ళకి ఏమొస్తుంది దీనివల్ల? వాళ్ళు అనుకుంటున్నారు షిరిడి సాయిబాబా దేవాలయానికి కనుక భక్తులు వీళ్ళు డబ్బులు లేకపోతే మా దేవాలయాలకు వస్తాయి, లేకపోతే మా దేవుళ్ళ దేవాలయాలకు వస్తాయి అనుకో. ఎవరు వేయరండి, ఎవరు కూడా ఏ దేవాలయాలకి డబ్బులు ఊరికే ఇవ్వరు. వాళ్ళ కోరికలు తీర్చాలి. తిరుపతికి ఊరికనే పోవట్లా రోజు లక్ష మంది దాకా, ఆయన మీద ప్రేమతో పోవట్లా, చాలా తక్కువ మంది ఉంటారు ప్రేమతో పోయేవాళ్ళు. కానీ ఎక్కువ మంది వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మొక్కులు తీర్చుకోవడానికి వెళ్తున్నారు, తమ కోరికలు తీర్చమని మొక్కడానికి వెళ్తున్నారు. ఇది వెంకటేశ్వర స్వామి వైభవానికి ముఖ్యమైన కారణం. అలాగే సాయినాథుల వారి యొక్క వైభవానికి కారణం కూడా కోరికలే. ఆయన కోరికలు తీరుస్తున్నాడని వస్తున్నారు, తీరుస్తాడని వస్తున్నారు, తీర్చాడని వస్తున్నారు. బాబాగారి మందిరాలు కోట్లు పెట్టి కడుతున్నారంటే ఎవరిస్తారని ఎందుకు ఇస్తారు? ఇస్తే మన వెంకటేశ్వర స్వామికి ఇస్తారు, రాముడికి ఇస్తారు, ఆంజనేయ స్వామికి ఇస్తారు. ఫకీర్ రూపంలో ఉన్నటువంటి బాబాగారికి ఎందుకు ఇస్తారు? ఊరికనే ఇస్తారా? మనకైనా తెలివితేటలుంది. బాబాగారి మందిరాలు డబ్బులు ఇస్తున్నటువంటి వాళ్ళు మన హిందువులు కాదా? వాళ్ళు ఏం చదువుకోలేదా? వాళ్ళకి మతాభిమానం, దేశాభిమానం లేదా? అన్నీ ఉన్నాయి. అయినా అన్నిటికంటే ముఖ్యం వ్యక్తిగతంగా మనకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, రోగాలు తొలగిపోవడం ముఖ్యం. ఎవరు ఆ సహాయం చేస్తే వారే దేవుడు. స్వామీజీ రూపంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఏదన్నా చిట్కా చెప్పి మన కష్టం తొలగేలా చేసి మన రోగం పోయేలా చేస్తే అతన్నే దేవుడిగా చేసుకొని పూజిస్తారు. మన సనాతన ధర్మంలో ఆ పద్ధతి ఉంటుంది. అతని ఫోటో పెట్టేసుకుంటారు ఇంట్లో. ఇంకా ఆ స్వామి దగ్గరికి వెళ్ళాకే మా కష్టాలు తొలిగాయి, మా రోగాలు పోయాయి, మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, మా వాడికి ఉద్యోగం వచ్చింది, ఆయన మా దేవుడు అని పెట్టుకుంటారు. అది పద్ధతి. మనకి ఎంతమంది దేవుళ్ళు ఉంటే ఏంటి? ఎవరు మన కష్టాలను తీరుస్తారో, మన ఇబ్బందులు సాయం చేస్తారో అది ముఖ్యంగా భావిస్తాడు మానవుడు. మనమేనే కాదు, ఏ మతంలో అయినా అంతే. ముందు తన కష్టం తీరాలి, తన బాధ తొలగాలి, తన రోగం తగ్గాలి. దానికి ఎవరు సాయం చేస్తే వారే దేవుడు. ఆ విధంగా సాయినాథుల వారు పలుకుతున్నారు కాబట్టి, సహాయం చేస్తున్నారు కాబట్టి ఆయన యందు ప్రేమతోటి భక్తులు ఏర్పడ్డారు. ఆయన చేసిన సహాయానికి ప్రతిఫలంగా వారు కూడా వస్తు రూపేణా, ధన రూపేణా, సేవ రూపేణా ఆయన ఇచ్చి ఆయన మందిరాలు కట్టుకొని సేవ చేసుకుని తరిస్తున్నారు. ఎంతో గొప్ప గొప్ప డాక్టర్లు కూడా చూసిన పోని రోగాలు, తొలగని రోగాలు బాబా విభూతితో పోయాయి, ఇప్పటికీ పోతున్నాయి. అందరికీ పోతాయంటే అందరికీ పోవు, మళ్ళీ దానికి ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారం పోతాయి.
ఎంతోమందికి ఉద్యోగాలు లేకపోయినా, పెళ్ళిళ్ళు జరగకపోయినా, సంతానం లేకపోయినా, ఎన్నో క్షేత్రాలకు పోయినా, ఎంతోమంది స్వామీజీలను చూసినా జరగనివి బాబాగారికి మొక్కుకున్నాక, సచ్చరిత్ర పారాయణం చేశాక జరిగాయి. ఇలా వాళ్ళ జీవితంలో అనేక సమస్యలకు బాబా సమాధానం చెప్పడం వల్ల ఈనాడు బాబా భక్తులు ఆయన దేవుడిగా భావించి పూజించుకుంటున్నారు. ప్రతి ఒక్క భక్తుడు అలా ప్రయోజనం పొందినవాడే. బాబా ఛాలెంజ్ చేశాడు, నా దగ్గరికి వచ్చి ఒట్టి చేతులతో పోయేవాడు ఎవడున్నాడో చూపించండి అని. అది బాబాగారి వ్రతం, బాబాగారి గొప్పతనం, బాబాగారి శక్తి. అటువంటి బాబాని ఎలా దెబ్బ కొట్టాలో అర్థం కాక పాపం కింద మీద పడి పిచ్చి పిచ్చి పోస్టింగ్లు పెట్టి ఏదో చేయాలని చూస్తున్నారు. ఏమవుతుంది? వాటిని చూసే వాళ్ళు ఎంతమంది? వంద మంది, వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది. బాబాగారి భక్తులు ఎంతమంది? కోట్లాది మంది. ఈ చూసిన వంద మంది, రెండు వందల మందో పాపం గ గందరగోళం అయిపోతూ ఉంటారు కొంతమంది. ఏదైనా పోస్టింగ్ రాగానే బాబాకు సంబంధించింది ఫస్ట్ అది ఫేక్ అనేది మనం నిర్ణయించగలగాలి. వెంటనే దాని కింద ఇది తప్పుడు పోస్టింగు, అసత్యమైనటువంటి పోస్టింగు, ఎవరు నమ్మొద్దు అని వెంటనే టైప్ చేసి మళ్ళీ రివర్స్ కొట్టాలి అందరికీ. ఏమీ నిజం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగక్కర్లేదు. బాబాగారి షిరిడీ క్షేత్రం హండ్రెడ్ పర్సెంట్ హిందూ ధర్మంలో నడపబడుతుంది. అక్కడికి వచ్చే భక్తులు కూడా నైంటీ నైన్ పర్సెంట్ హిందువులే. వారి సౌకర్యాల కోసమే ఆ డబ్బు ఉపయోగించబడుతుంది. వాళ్ళు ఎవరికీ ఇవ్వరు. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలా ఉన్నాయి. ఆ సంస్థానానికి ఒక ట్రస్ట్ ఉంటుంది. ఆ ట్రస్టుకు హైకోర్టు జడ్జి, జిల్లా కలెక్టర్ స్థాయి ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు. ఇంకా కొంతమంది భక్తులు ఉంటారు. వీరందరి పర్యవేక్షణ నడుస్తుంటుంది. ఒక్క పైసా కూడా పక్కకి వెళ్ళదు. మన హిందూ దేవాలయాల్లో అనేక దేవాలయాల్లో ఏదో ఒకటి రాసుకొని చెయ్యొచ్చేమో కానీ షిరిడీలో కుదరదు. ఆ విధంగా ఈ మధ్య ముప్పై ఐదు కోట్లు హజ్ యాత్రకి ఇచ్చారని చెప్పి తప్పుడు వార్త ఒకటి చక్కర్లు కొడుతుంది. దాన్ని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే కాదు, ఎప్పుడే ఎప్పుడు కూడా బాబాగారి సొమ్ము ఒక్క రూపాయి కూడా పక్కకు వెళ్ళదు. మన సనాతన దైవాల మీద మనకి ఎంత నమ్మకం ఉందో, భక్తి ఉందో తెలియదు కానీ బాబాగారి దేవాలయాన్ని నడిపే ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ భక్తులు కానీ నూటికి నూరు శాతం భయభక్తులతో, కమిట్మెంట్తో నడుపుతూ ఉంటారు అని తెలియజేస్తూ ఈ ఫేక్ వీడియోస్ని లెక్క చేయొద్దు. వచ్చిన వెంటనే ఇది ఫేక్ అని చెప్పేసి టైప్ చేసి మీకు ఎవరు పంపారో వాళ్ళకి పంపించేయండి. సాయిరామ్.